దేవుని నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి మూడు వచనాలు చదువుకొని చిన్న ధ్యానం చేయాలని ఆశిస్తున్నాను. మరి వినబోతున్న మీ అందరికీ, వింటున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి, ప్రభు దయాళుడు, మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాలను పా నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. ఎంత గొప్ప మాటలండి ఇవి. ఈ పవిత్రమైన గ్రంథాన్ని నిజంగా చదువుతూ ఉన్న కొద్దీ, వింటున్న కొద్దీ, ధ్యానిస్తున్న కొద్దీ ఎంతో వినాలని చెప్పాలని ఆశతో ఆశ పుడుతూ ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఏమి వాక్యం అనే పాలను మనము అపేక్షించాలి అంటే తీసుకోవాలి. ఆ పాలను మనం తాగాలి, మన దగ్గర పెట్టుకోవాలి, మనతోనే ఉండాలి. అవన్నీ కూడా దేవుని వాక్యాలను అపేక్షించండి అంటున్నాడు. ఉపేక్షించమంటలేదు, అపేక్షించండి. చూడండి, దేవుని స్తోత్రం. మరి దేవుని రుచి చూచి తెలుసుకోవాలి. ఏ విధంగా మనం ఈ లోకంలో ఏ విధంగా రుచి చూస్తున్నాము? మనం బిడ్డల కోసం, మన కుటుంబంలో మన భర్త కోసం, మన బిడ్డల కోసం వంట తయారు చేస్తున్నప్పుడు నా వాళ్ళందరూ మెచ్చుకోవాలి, నా భర్త మెచ్చుకోవాలి, నా బిడ్డలు రుచిగా ఉందమ్మా అనాలి అని మనం ఎంతో ఆశతో ఏం చేస్తాం? రుచికరంగా వండడానికి ఎంతో ప్రయత్నం చేస్తూ మధ్య మధ్యలో ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా అని మనం రుచి చూస్తూ ఉంటాం కదండి. అదే విధముగా మన యేసయ్య వాక్యాన్ని, మన యేసయ్యను గురించి తెలుసుకోవడానికి మనం రుచి చూడాలి, రుచి చూడాలి. ఎందుకంటే అభ్యాసము కూసు విద్య అన్నారు. మనం ఏదైనా సరే చేసి చూస్తేనే కదా, చదివి చూస్తేనే కదా, అది వింటూ ఉంటు వింటుంటేనే కదా మనకు రుచి అనేది ఏంటో తెలుస్తుంది. కాబట్టి మనం ఎంత శ్రద్ధగా అయితే మన ఇంట్లో వంట చేస్తున్నామో, మరి అదేవిధంగా గెస్టులు వచ్చినప్పుడు, అంటే మనకి మన మన చుట్టాలు అతిథులు వచ్చినప్పుడు మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలని ప్రయత్నం చేస్తూ చాలా కష్టపడతాం వాళ్ళ మెప్పులు పొందాలని కదా. అదేవిధంగా మన యేసయ్య, మన రక్షకుడు మనల్ని మెచ్చుకోవాలని మనము కూడా మరి యేసయ్యను రుచి చూడవలసిన వారమై ఉంటున్నాము. ఈ దేవుని వాక్యాన్ని రుచి చూడాలి. దేవుని వాక్యం చదువుతూ ఉంటే, బైబిల్ గ్రంథాన్ని చదువుతున్న కొద్దీ కూడా ఎంతో రుచిగా అనిపిస్తాయి ఈ వాక్యాలు. చూడండి, ఇంకో చక్కని మాట అంటున్నాడు, ప్రభువు దయాళుడు అని మీరు రుచి చూచి ఉన్న ఎడల. చూడండి, నిజంగా ప్రభువు దయాళుడని మీరు ఏం చేస్తున్నాడు? మీరు రుచి చూచి, దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైనటువంటి దుష్టత్వమును విడిచిపెట్టండి అంటున్నాడు. చూడండి, నిజంగా దేవుడిని ఎప్పుడైతే మనం రుచి చూస్తామో మనలో ఎంతో ఓర్పు వస్తుందండి. నిజంగా నా మటుకు నేనైతే చాలా దుష్టురాలని, అంటే I mean కోపం ఎక్కువ, నాలో చాలా కోపం ఉండేది. అసలు ఎంత అంటే వాళ్ళ మీద కక్ష తీర్చుకునే వరకు, వాళ్ళని ఏదో ఒకటి అనే వరకు నేను ఊరుకోను అనమాట. అటువంటి దాన్ని ఈరోజు నేను చాలా మౌనం అయిపోయాను. నన్ను తిడుతున్నా, బూతులు ఆడుతున్నా, కాళ్ళెత్తి తనబోతున్నా, కాళ్ళెత్తి తన్నినా, చేతులెత్తి కొట్టినా, చేతులు ఇరిసినా, బైబిల్తో నువ్వు భక్తురాలమంటే అని నన్ను కొట్టినా మీద పడి నేను ఏమీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లా. ఎందుకో తెలుసా? నేను తీసుకునే యాక్షన్ కంటే నేను రుచి ఎరిగిన దేవుడు, నేను రుచి చూసి తెలుసుకున్న దేవుడు ఆయన ఇచ్చే శిక్ష కొరకు ఆయన ఇస్తాడు శిక్ష. మీ సమస్త భారం నా భుజముల మీద వేయండి అన్నాడు దేవుడు. కాబట్టి నేను దేవుని మీద నా భారాన్ని వేసేసాను కనుక వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ నేను తీసుకోవడం లేదు. ఎందుకని? దేవుని రుచి చూశాను, ఆయన యొక్క మరి ఆయన యొక్క ఉగ్రత ఎలాంటిదో నేను కళ్ళతో చూశానండి. దేవుడు ఉగ్రత చూపించాడంటే ఎన్నటెన్నటికీ కూడా పోదు, మన చావు పర్యంతం మనం వదలదు, బిడ్డల బిడ్డలను కూడా వదలదండి. అది నాకు తెలుసు. ఎందుకనంటే దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రభువుని నువ్వు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వాన్ని విడిచిపెట్టే అంటున్నాడు. సమస్తమైన కపటమును, కపటం అంటే కపట వేషధారులు అన్నాను చూసారా? కపట కపట వేషధారులు, వేషధారులు, కపటము అంటే మనసులో ఒకటి పైకి ఒకటి, లోనంతా కుట్రంచుకొని కుళ్ళించుకొని భలే మాట్లాడతారు, లోపలంతా అశుద్ధమే పెట్టుకొని బైబిల్ వాక్యాలు ప్రసంగాలు బాగా చెబుతారు. అలా కాదండి ఆ కుషుద్ధం. ఎందుకని నీతో ఒక మనిషి మాట్లాడటలేదంటే నీవు నీకేమైందమ్మా, నా మీద ఏం కష్టం కలిగిందని అడగలేకపోతున్నారే వాక్యోపదేశకులు. వాక్యం చెప్పే అమ్మగారులే కానివ్వండి, అయ్యగారులే కానివ్వండి, అడగరు. ఎందుకని వాళ్ళ నిండా కుళ్ళు కుషద్దాలే ఉన్నాయి. పైకి మాత్రం దేవుని వాక్యాలు బాగా బోధిస్తూ ఉన్నారు మందికి. కాబట్టి అంటున్నా, ఒక మనిషి వేదంతో ఉన్నారు అంటే ఆ మనిషిని నువ్వు ఎందుకు పలకరించలేకపోతున్నావు అంటే నువ్వు సరైన దైవజనుడు కాదు, సరైన దైవజనురాలివి కాదు. జాగ్రత్త సుమ. మేము వినేవాళ్ళం మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా పరిసరాల్లో ఉన్న వాళ్ళని నేను తప్పకుండా నేను పలకరిస్తా. నన్ను బాధ పెట్టిన వాళ్ళని నేను అలా మౌనినైపోతా. వాళ్ళు ఎప్పుడు పలకరిస్తారా, వాళ్ళతో మాట్లాడదామని నేను ఎదురు చూస్తూ ఉంటా, అది అనమాట. కాబట్టి ఈ కపట వేషధారులు వేషధారణ వదిలిపెట్టాలి, కపటం అనేది వదిలిపెట్టేయాలి. అసూయ, ఒకరి మీద పగ, ద్వేషం, అసూయ అవన్నీ మనకి ఉండకూడదు. దేవుని స్తోత్రం కలుగును గాక. సమస్త దూషణ మాటలను మానేయాలి. చూడండి, చెడ్డ చెడ్డ మాటలు, దూషణ మాటలు, అమ్మో ఎంత భయంకరమైన మాటలు అంటే బాబోయ్ మనం భరించలేం. మనం ఎన్నడూ కూడా, నా మటుకు నేనైతే నేను ఎప్పుడు బూతులు ఆడి ఎరగలేదండి. నేను ఎప్పుడు వాళ్ళు బూతులు ఆడుతున్నా కూడా ఎందుకంటున్నావు ఎందుకంటున్నావు గింజుకుంటానే తప్ప ఆ బూతులు మాత్రం మన ఒకటి రావండి. దేవునికి స్తోత్రం. నా ఎదుటి వారు బూతులు ఆడుతున్నప్పుడు చాలా కృషించిపోతాను, చాలా బాధపడుతున్నాను. హల్లెలూయా. అయితే అంటున్నాడు చూడండి, సమస్త దూషణ మాటలను మానేయాలంటున్నాడు. క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై ఉండాలంటున్నాడు. క్రొత్తగా పుట్టిన బిడ్డలకి ఏ కల్మషం తెలియదు, ఏ కుళ్ళు కుట్ర తెలియదు, ఏది తెలియదు, పగ ద్వేషాలు తెలియదు. కాబట్టి అటువంటి బిడ్డలాగా మీరు అటువంటి బిడ్డలను పోలిన వారై ఉండాలి అంటాడు. అది ఇంకోటి, నిర్మలమైన అటువంటి వాక్యమును పాల వలన, చూడండి ఈ వాక్యము చాలా నిర్మలమైనది. ఈ వాక్యం అనే పాల వలన రక్షణ విషయంలో అంటే మనం దేవునిలో రక్షించబడ్డామని తెలుసుకోవడానికి, దేవునిలో రక్షణలో ఉన్నామని తెలియపరచబడడానికి, మరి ఎదుగు నిమిత్తము, మరి దేవునిలో రక్షణ విషయంలో మనం ఎదుగ ఎదగడానికి ఎదిగే విషయంలో మనం ఏ విధంగా ఉండాలట? ఆ నిర్మలమైన వాక్యం అనే పాలను అపేక్షించాలి. ఆ నిర్మలమైన వాక్యం అనే పాలను మనము అపేక్షించాలి, మనలో ఉంచుకోవాలి. మనం ఎప్పుడు ధ్యానిస్తూ ఉండాలి, మనం ఎప్పుడు చదువుతూ ఉండాలి. ఆ వాక్యం అనే పాల వల్ల మనం ఎదుగబడాలి. అంతేకాని మనము ఈ ఈ దుష కల్మషంతో కూడినటువంటి ఇవన్నీ కూడా మనలో పెట్టుకొని దేవుని వాక్యాన్ని బోధించకూడదండి. చాలా తప్పది. దేవుని శిక్ష, దేవుని ఉగ్రత వచ్చిందంటే అరిసి కొట్టుకున్నా గీ పెట్టినా కూడా అది పోదు. దేవుని ఉగ్రత మనల్ని విడిచిపోదండి. జాగ్రత్త, బిడ్డల బిడ్డల వరకు కూడా ఉంటుంది అది. కాబట్టి అలాంటి స్థితి రాకముందే నీవు సరైనటువంటి సమస్త ప్రవర్తన నువ్వు సరి చేసుకోవలసిన వాళ్ళమై ఉంటూ ఉన్నాం. స్త్రీలేమి పురుషులేమి. దేవునికి స్తోత్రం కలుగునుగాక అంటున్నాడు. మనుష్యుల చేత విసర్జించబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు. దేవునికి స్తోత్రం. చూడండి, సమస్తం అది మళ్ళీ తర్వాత చెప్తాను, అదొక లెసన్గా, అదొక చిన్న మెసేజ్గా నేను తర్వాత చెబుతాను. కాబట్టి ఈ దినమున మనం నేర్చుకున్నది ఏమిటి అంటే, ఏమంటున్నాడు? ప్రభు దయాళుని, దయాళుడు అంటే దయగల దేవుడు అని మీరు రుచి చూచి తెలుసుకున్నట్లయితే మీరు ఎట్లా ఉండాలంటున్నాడు? సమస్తమైన దుర్నీతిని విడిచిపెట్టమంటున్నాడు. అదేవిధంగా సమస్తమైన కపటాన్ని విడిచిపెట్టేయమంటున్నాడు. మరి అదేవిధంగా సమస్తమైన వేషధారణను విడిచిపెట్టేయండి అంటున్నాడు. మనుషులు పైకొకలాగా లోపలికొకలాగా ఉంటారు. నా నాలో కోపం ఉంది, నాలో బాధ ఉందంటే వాళ్ళకి దూరం అయిపోతాను, వాళ్ళతో నేను మాట్లాడను, వాళ్ళ ముఖం కూడా నేను చూడలేను. ఎందుకని? వాళ్ళని దూషించారు, వాళ్ళు ఎప్పుడు క్షమాపణ అడుగుతారా, వాళ్ళు ఎప్పుడు నా దగ్గరకు వచ్చి మాట్లాడతారని వేచి చూస్తానే కానీ వాళ్ళ ముఖం నేను చూడలేను. కానీ వాళ్ళ మీద నాకు కోపము ద్వేషం ఏమి ఉండవండి. కానీ దేవుడు తీసేస్తాడు. అంత మంచి హృదయాన్ని నాకు దేవుడు ప్రసాదించిన దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఉన్నాను. హల్లెలూయా. అలాగే మరి అసూయను తీసేసుకోవాలి. ఒకరు మంచిగా ఉన్నారంటే అసూయ, ఒకరు మంచి చీర కట్టుకొని వెళ్తున్నారంటే చూడలేరు, అసూయ. అబ్బా ఎంత సో ఏది ఏ షోకులు చేయకుండా మామూలుగా తయారై వెళ్ళినా కూడా ఎంత సోకులు సోకులాడి అని పేర్లు పెడతారు. అది ఎవరో తెలుసా? పాస్టర్లో పాస్టర్లంలో పెడతారు. మళ్ళీ అది కూడా నేను చెవులతో వింటున్నాను. అట్లా చేయకూడదు, అటువంటి మాటలు ఉండకూడదు. దేవుడు తనకి ఇచ్చిన సొగసు అది. ఎట్లా ఉంటే అట్లాగే తయారవుతుంది. ఎక్స్ట్రాడినరీగా చేసినా కూడా నువ్వు అనకూడదు. మనసులో దేవుని గురించి దేవుని దగ్గర మాట్లాడాలి కానీ ఒకరిని ఎత్తి చూపించకూడదు. దయచేసి చెప్తున్నా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నా ఆత్మీయ బిడ్డలారా, ఒక మనిషిని మరి వెంటనే అపార్థం చేసేసుకొని అపార్థమైన మాటలు మనము మాట్లాడకూడదు. దేవుని స్తోత్రం కలుగునుగాక. అలాగే సమస్త దూషణ మాటలను మానేయాలి అంటాడు. సమస్త దూషణ మాటలు మానేయాలంటున్నాడు. ఏ ఎందుకు దూషణ చేస్తున్నావు నువ్వు? ఎందుకని నీలో అంత అంత ఉక్రోషం ఉంది, నీలో అంత భయంకరమైనటువంటి క్రోధం ఉంది. అంత క్రోధం ఉన్నప్పుడు మనము దేవుణ్ణి అడగాలి, దేవా నాలో చాలా కోపం వస్తుంది. అతిగా ఆవేశపడిన ఆడది ఈ భూమి మీద ఎక్కడ బాగుపడలేదండి, అది భూమికే కరువైపోయింది. కాబట్టి అతిగా ఆశపడిన మొగోడు కూడా భూమి మీద లేడు. అతిగా ఆవేశపడిన ఆడది సుఖంగా లేదండి. కాబట్టి ఈ భూమికే కరువైపోతారు. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి మనం. అతిగా ఆవేశం వద్దు మనలో, అతిగా ఆశ వద్దు మనకి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు అంటున్నాడు చూడండి, అసూయ సమస్త దూషణ మాటలు మానేయాలి. క్రొత్తగా జన్మించిన శిశువులను పోలి ఉండండి. క్రొత్తగా పుట్టిన బిడ్డలకి కుళ్ళు, కపటం, కుట్ర, పగ, ద్వేషం, అసూయ ఇవన్నీ ఉంటాయా? ఉండవు కదండి. కాబట్టి అటువంటి దేవునిలో నువ్వు ఎప్పుడైతే దేవుని రుచి చూసావో నీవు ఆ విధంగా మారిపోవాలి అంటున్నాడు. అంతే, క్రొత్తగా నీ ప్రవర్తన అంతా కూడా క్రొత్తగా కనపడాలి అందరికీ. నీవెంత ప్రార్థనలో ఉంటున్నావో, నీవెంత దేవునితో ఉంటున్నావో, నీవెంత దేవునితో జత కట్టుకుని ఉంటున్నావో అది తెలియబడాలి అంటే నీవు అంతగా నూతనంగా జన్మించిన శిశువు వలె నీవు దేవునిలో దేవుని బిడ్డగా నీవు మారిపోవాలి. అవన్నీ ఉంటాయి మనకి, లేని వాళ్ళం ఎవ్వరం లేవండి. అంత అంత పాటుగాళ్ళు ఎవ్వరు లేరు. సమస్త కల్మషాలు మనలోనే ఉంటాయి. ఒక ఒకప్పుడు కాకపోతే ఒకప్పుడైనా మనలో చోటు చేసుకుంటాయి, కానీ వాటిని తీసేసుకోవాలి. వాటి గురించి మనం ప్రార్థన చేయాలని నిత్యము కూడా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ వాక్యం అనే పాలన మనం అపేక్షించి దేవునిలో మనము దేవుని రుచి చూసి తెలుసుకుని ఈ దూషణ కార్యక్రమాలన్నీ దరిద్రపై అన్ని తీసి అవతల పారేయాలని దేవునిలో మనం చేస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.